ఓ మహావీర, మీరు నన్ను గెలుచుకున్న మాట నిజమే, కానీ నేను స్వయంవరంలోని సాల్వునిపై మనసు పడ్డాను. అతను కూడా నన్నే ప్రేమిస్తున్నాడు. కాబట్టి దయచేసి నన్ను వదిలిపెట్టినట్లయితే నేను సాల్వుని దగ్గరకు వెళ్ళిపోతానని చెప్పింది అంబ. దానికి వెంటనే భీష్ముడు, అయ్యో ఈ మాట చెప్పడానికి ఇంత ఆలస్యం చేసావమ్మా, కనీసం స్వయంవరంలో చెప్పినా లేక మీ రాజ్యం పొలిమేర వరకు వచ్చినప్పుడైనా చెప్పినా అప్పుడే నిన్ను వదిలిపెట్టేవాడిని. మరో పురుషుని ప్రేమించిన నిన్ను నీకు ఇష్టం లేకుండా వేరొక పురుషునికి ఇచ్చి వివాహం చేసే అంత మూర్ఖుడిని కాదమ్మా నేను. నువ్వు నిశ్చింతగా సాల్వుడిని వివాహం చేసుకోవచ్చు అని చెప్పి వెంటనే తన వద్దనున్న మేలైన అశ్వం కలిగిన రథాన్ని ఇచ్చి తక్షణమే ఆమెను salva భద్రంగా తీసుకువెళ్ళమని రథసారితో చెప్పి సాగనంపాడు. ఆ తర్వాత తాను అంబికా అంబాలికలతో హస్తినాపురం చేరుకున్నాడు. అంబికా అంబాలికలను విచిత్ర వీరునికిచ్చి పెళ్లి జరిపించాడు. భీష్ముని వద్ద నుండి తిరిగి వచ్చిన అంబను చూసి వెంటనే సాల్వుడు, నన్ను క్షమించంబా, నేను నిన్ను నా స్త్రీగా స్వీకరించలేను. ఏ క్షణమైతే భీష్మునితో నేను యుద్ధం చేసి ఓడిపోయి నిన్ను పరపురుషునితో జారవిడుచుకున్నానో ఆ క్షణమే నీపై నేను హక్కును కోల్పోయాను. ఆ క్షణమే నీకు నాకు మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది. పైగా భీష్ముడు జాలితో వదిలివేస్తే నువ్వు నా వద్దకు వచ్చావు, కానీ నేను నేనుగా నిన్ను గెలుచుకోలేదు. ఒకవేళ ఇప్పుడు నేను స్వీకరించిన నిన్ను చూసే ప్రతి క్షణం భీష్ముని ముందు ఓడిన పరాజయమే నాకు గుర్తుకు వస్తుంది. అందుకు నిన్ను నా భార్యగా చూడలేను. కాబట్టి నువ్వు నిస్సంకోచంగా నిన్ను గెలుచుకున్న భీష్ముని వద్దకే వెళ్ళు. నాకు నీపై హక్కు లేదు, ఆశ కూడా లేదు అని సాల్వుడు అంబను తిరస్కరించాడు. సాల్వుని సమాధానానికి నివ్వరపోయిన అంబ దిక్కు తోచక వేరే గత్యంతరం లేక ఏం చేసిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.